ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మన కోసం ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డా, నువ్వు ఎదురు చూసే బహుమతి ఇవ్వబోతున్నాను, ఆనందంగా అందుకో తల్లి, వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈరోజు నీకు ఒక శుభవార్త చెప్పి నువ్వు ఎదురు చూసే బహుమతి ఇవ్వడానికే వచ్చానమ్మా. రెండు నిమిషాలు నీ సాయి చెప్పేది విను, తప్పకుండా ఆనందిస్తావు. నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నది నీకు ఇచ్చే కాలం వచ్చేసింది. ఇక దిగులు పడకు బిడ్డా, నీకు నేనున్నాను కదా. వెంటనే నా చెయ్యి పట్టుకో బిడ్డా. క్షణంలో జరగబోయే అద్భుతాన్ని నీ కళ్ళతో నువ్వే చూస్తావు. అతి త్వరలోనే నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఇప్పుడు నీకు ఎన్నో సమస్యలు ఉన్నాయని మెల్లమెల్లగా నాపై నమ్మకం కోల్పోతూ ఉన్నావు కదా. ఆ నమ్మకాన్ని తిరిగి నేనే నీకు కల్పిస్తాను. అప్పుడు నువ్వే ఆనంద కన్నీరుతో నా దగ్గరకు వస్తావు. ఇన్ని రోజులు నమ్మకంతో ఉన్న నీకు ఒక మంచి బహుమతి ఇవ్వబోతున్నాను. అది ఉద్యోగమా, సంతానమా, నువ్వు ఎదురు చూసే బంధమా, లేక డబ్బా, ఇలా ఏదైనా కావచ్చు. కానీ నువ్వు నన్ను అడిగిందే నీకు ఇస్తాను తల్లి. ఇక ఆనందంగా ఉండు. అసలు ముందు నీ మనసులో ఉన్న గందరగోళం ఏంటో తెలుసుకో, దానిని పరిష్కరించు. అన్నీ వాటంతటా అవే సర్దుకుంటాయి. నీకైనవన్నీ నేను నీకు అందిస్తానమ్మా. నీకు కావలసినవన్నీ నా దగ్గర ప్రార్థనగా పెట్టు. అన్నీ నేను చూసుకుంటాను. నీ ప్రతి కోరిక ఒక్కొక్కటిగా నేను తీరుస్తాను. నీ మనసులో కోరిక తెలుసుకుని మరీ నేను నీకు అందిస్తాను. ఇప్పుడు నీ మనసులో నువ్వు అనుకునే కోరిక జరగబోతోందమ్మా. ఆనందంగా ఉండు. ఇక నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు.
అన్నీ అవే సర్దుకుంటాయి. జీవితంలో వచ్చిన కష్టాలను చూసి భయపడకుండా నీ జీవితాన్ని సవాలుగా తీసుకుని ధైర్యంగా పోరాడు. దేనినైనా ఎదుర్కోగలను అనే నమ్మకంతో ఉండు. అందుకు కావలసిన శక్తి నేను నీకు అందిస్తాను బిడ్డా. చూడు తల్లి, జీవితం అనేది ఒక అందమైన గొప్ప బహుమతి. దానిని ఆనందంగా జీవించాలి బిడ్డ. జీవితాన్ని ఎదిరించి ధైర్యంగా నిలబడాలి. జీవితం ఒక బాధ్యత, దానిని ఆనందంగా నిర్వర్తించు. నీకు కావలసిన దానికోసం పోరాడాలి. తప్పకుండా అది నిన్ను చేరుతుంది. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ saimaatalu విన్నావు కదా, వీటిని అర్థం చేసుకుని మసలుకో. జీవితం నీ వశమవుతుంది. అతి త్వరలోనే నీకు నా అనుగ్రహంతో మంచి జరుగుతుంది తల్లి. నీ కష్టాలన్నింటినీ నేను తరిమేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు తోడుగా నేనుంటాను. ఇప్పుడు నీకున్న సమస్యలన్నింటినీ విసిరి పడేసి ఆనందంగా జీవించు. మిగతాదంతా నేను చూసుకుంటాను బిడ్డా. నీ baba ఇంత చెప్పినా కూడా నీ జీవితాన్ని చూసి భయపడుతున్నావా? ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, ఏదైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే నీ దగ్గరకు రావాలంటే అది నన్ను దాటి రావాలి. అది సాధ్యపడుతుందా చెప్పు? ధైర్యంగా ఉండు. నీ తండ్రి నీతోనే ఉన్నాడమ్మా. నీకంతా మంచే జరుగుతుంది. నీ తండ్రి నీకు తోడుండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్.
ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలలో కొంతమందికి ఒక బహుమతినివ్వబోతున్నానని చెప్తూ ఉన్నారండి. ఆ బహుమతి అనేది ఏదైనా కావచ్చు, ధనం కావచ్చు, లేదా ఆరోగ్యం కావచ్చు, సంతోషం కావచ్చు, లేక మీ బంధం కావచ్చు, ఏదైనా కావచ్చు. తన బిడ్డలలో కొంతమంది ఒక బహుమతినైతే తప్పకుండా స్వీకరిస్తారు అని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆ రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయని కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. మీరు మీ కోరికలు తీరడం లేదని బాబాగారి మీద కోపంగా ఉన్నారా అని చెప్పేసి కూడా బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరందరూ నా బిడ్డలమ్మా, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవటం కూడా నా బాధ్యత. మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించడం కూడా నా బాధ్యత. ఆ జీవితాన్ని అతి త్వరలోనే మీకు అందించబోతున్నానని తన బిడ్డలకి ఈ సందేశం రూపంలో బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్.
అలాగే తన బిడ్డలలో మిగతా వాళ్ళని కూడా తమ కోరికలన్నీ ప్రార్థన రూపంలో తన ముందు పెట్టమని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇన్ని చెప్పినా సరే ఇంకొంతమందికి తమ జీవితం గురించి భయం అనేది పోదండి.
అలాంటి భయపడే వాళ్ళకి బాబాగారు ఒకటే ఒక విషయం చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నేను ఎంత చెప్పినా సరే మీకు భయం వేస్తుంటే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి ఆపదైనా మిమ్మల్ని చేరాలంటే ముందు నన్ను దాటాలి అని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారిని దాటి ఏ సమస్య అయినా మన ముందుకు రావాలి. అది సాధ్యపడుతుందా? అది అంత ఈజీనా చెప్పండి? బాబాగారిని దాటి ఒక సమస్య అనేది మన దాకా రావడం అంటే అది కల ఫ్రెండ్స్. అందుకే మన జీవితాన్ని మనం సంతోషంగా జీవించాలి. ఎలాంటి సమస్య అయినా సరే, మీకు ఇంతకు ముందే చెప్పాను, ఇంతకు ముందు సందేశంలోనే చెప్పాను, ఎలాంటి సమస్య అయినా సరే మన ముందుకి వచ్చి మనల్ని భయపడతాయే కానీ మనపై దాడి చేయలేవండి. దాడి చేసేంత ధైర్యం వాటికి ఉండదు. ఎందుకంటే మన వెనక బాబా గారు ఉన్నారు. స్వయంగా బాబా గారే మనకు కాపుదల కాస్తున్నప్పుడు మనం దేని గురించి కూడా భయపడాల్సిన పని లేదు ఫ్రెండ్స్. దేని గురించి కూడా ఆలోచించాల్సిన పని లేదు. ఏదైనా సరే, ఎటువంటి పనైనా సరే సరైన మార్గంలోనే జరిగిపోతుందండి. బాబాగారు తన చల్లని చూపులని ప్రతి బిడ్డ మీద ఉంచి ప్రతి బిడ్డకి తాను ఇస్తానన్న మంచి జీవితాన్ని అతి త్వరలోనే ఇవ్వాలని ప్రతి ఒక్క బాబా బిడ్డ తరపున నేను కూడా బాబా గారిని ప్రార్థిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పేసి బాబా గారిని వేడుకుంటూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.